అతను ఒక జర్నలిస్ట్. నిజాన్ని నిర్భయంగా రాసే ఈనాడు జర్నలిస్ట్. ఇరవై సంవత్సరాలు తన కళ్ళతో సమాజాన్ని చూశాడు. సమాజంలో ఉన్న బీదరికాన్ని చూశాడు. సమాజంలో ఉన్న నిరక్షరాస్యతని చూశాడు. అతని హృదయం బరువెక్కింది. అతని ఆలోచనలు ఎరుపెక్కాయి. ఈ సమాజం కోసం ఏదైనా చెయ్యాలి. రేపటి పౌరుల భవిష్యత్తు కోసం ఒక వేదికను ఏర్పాటు చేయాలి. ఆ క్షణం అతని ఆలోచనలు విద్య వైపునకు మళ్ళాయి. వచ్చిన ఆలోచనను ఆచరణలో పెట్టాడు. ఆ ఆచరణకి ఒక రూపం వచ్చింది. ఆ రూపం పేరు ప్రకాశం ఇంజనీరింగ్ కాలేజ్. ఆ రూపకర్త కంచర్ల రామయ్య. కందుకూరు, దాని చుట్టూ వందల పల్లెటూర్లు. ఇంజనీరింగ్ చేయాలనుకునే వారికి ఇది మంచి విద్యాలయంగా, తమ జీవితాలకు మార్గం చూపే దేవాలయంగా కనిపించింది. కాలేజీ ప్రారంభమైంది. క్లాసులు జరుగుతున్నాయి. ఊహించిన దానికంటే ఎక్కువ అడ్మిషన్స్, క్యాంపస్ ఇంటర్వ్యూలు, ఉద్యోగాలు, ఉద్యోగదాహంతో ఉన్న యువతకి ఒక జీవనదిలా కనిపించింది ప్రకాశం ఇంజనీరింగ్ కాలేజ్. అన్ని పనులు ఒంటి చేత్తో చేస్తున్న రామయ్యకి పనిభారం ఎక్కువ అయింది. ఆసరా ఒకడు ఉంటే బాగుండు అనిపించింది. ప్రస్తుతం ఆ కాలేజీ పనిభారాన్ని పంచుకోవడానికి ఒకడు కావాలి, ఒకడు రావాలి. బీటెక్, ఎంబీఏ, ఎంఐఈ చదువుకున్న విద్యావంతుడు, నలభై వేల మొక్కల్ని నాటిన ప్రకృతి పుత్రుడు, అరవై సార్లు రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేసిన శ్రామికుడు, గ్రామాలని అభివృద్ధి చేసిన మార్గదర్శకుడు, ముప్పై వేల మందికి లీడర్లుగా మార్చిన నాయకుడు, సాంకేతికతతో వ్యవసాయం చేస్తున్న ఆ ఇంటి వారసుడు నాన్నకి ఆసరాగా నిలబడ్డాడు. ఆ ఆసరా పేరే డాక్టర్ కంచర్ల శ్రీకాంత్. కంచర్ల ఫౌండేషన్ని స్థాపించి సేవే ధ్యేయంగా నడుస్తున్న శ్రీకాంత్ జీవితంలో ఒక కొత్త మలుపు. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ తూర్పు రాయలసీమ పట్టభద్రుల ఎన్నికలు ఉమ్మడి చిత్తూరు, నెల్లూరు, ప్రకాశం జిల్లాల ఉమ్మడి అభ్యర్థిగా మన కంచర్ల శ్రీకాంత్ పోటీలో ఉన్నారు. విజ్ఞానవంతులైన గ్రాడ్యుయేట్లు అందరూ మంచి మనసుతో ఆలోచించి మీ మొదటి ప్రాధాన్యత ఓటుతో శ్రీకాంత్ని బలపరచండి. భావి తరాలకి ఒక మంచి నాయకుణ్ణి అందించండి. రాయలసీమ తూర్పు పట్టభద్రుల శాసన మండలి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి డాక్టర్ కంచర్ల శ్రీకాంత్ గారికి మీ అమూల్యమైన ఓటుని మొదటి ప్రాధాన్యత బ్యాలెట్లో ఉన్న ఒకటి నెంబర్పై వేసి గెలిపించగలరని ప్రార్థన.